మొంథా తుఫాను నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే ప్రశాంతమ్మ. మొంథా తుఫాను నేపథ్యంలో నెల్లూరు జిల్లా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతమ్మ అన్నారు. తుఫాను ప్రభావం తీవ్రంగా ఉండనున్న తరుణంలో రక్షణ చర్యలతోనే నష్టాన్ని తగ్గించవచ్చని ఆయన తెలిపారు. అధికారులు కూడా ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటారని అన్నారు. Revenue, Panchayati Raj, RWS, medical and health, ICDS శాఖల అధికారులు, సిబ్బంది కూడా అప్రమత్తంగా ఉంటూ ప్రజలకు ఇబ్బందులు లేకుండా చూడాలని కోరారు. ప్రభుత్వం పరంగా పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని పేర్కొన్నారు. మొంథా తుఫాన్ నేపథ్యంలోని ఏపీ ప్రభుత్వం ఇప్పటికే ముందస్తు చర్యలు చేపట్టిందని, రాష్ట్ర వ్యాప్తంగా సహాయక చర్యల కోసం 19 కోట్లు విడుదల చేసిందన్నారు. ప్రజలకు సహాయం అందించేందుకు 24 గంటలు పనిచేసేలా జిల్లా కలెక్టర్ కంట్రోల్ రూమ్ ను కలెక్టరేట్లో ఏర్పాటు చేసినట్లు చెప్పారు. 08612331261, 7995576699 నెంబర్లలో ప్రజలు సహాయం కోసం ఫోన్ చేయాలని సూచించారు. ప్రజలు విద్యుత్ స్తంభాలు, కరెంటు తీగలు, ట్రాన్స్ఫార్మర్లు తాకవద్దని, రహదారులపై ప్రయాణించే సమయంలోని మ్యాన్హోల్స్, డ్రైనేజీల పట్ల జాగ్రత్తగా ఉండాలన్నారు. పాత గోడలు కూలే ప్రమాదం ఉన్న ఇళ్లలో ఉండొద్దని, వర్షం సమయంలో చెట్ల కింద నిలబడవద్దని పేర్కొన్నారు. పెన్నా నది పరివాహక సమీప ప్రాంతాల్లోని ప్రజలు మరింత అప్రమత్తంగా ఉండాలని ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతమ్మ కోరారు.